శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి వారండి. ఇది సోమేశ్వరం గ్రామం. ఇది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన భీమఖండంలో అనేకమైనటువంటి లింగాల కోసం మనం అంటే నూట ఎనిమిది లింగాలు అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున చూసుకుంటే నూట ఎనిమిది మనకి శివలింగాలు అయితే దర్శనం చేయి చేయిస్తున్నాము. ఈ మన ఛానల్లో అయితే ఇవన్నీ కూడా మనం పెట్టడం జరుగుతుందండి. అందరూ కూడా రోజుకో నక్షత్రం చొప్పున అందరూ కూడా దర్శనం చేసుకోవడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా మరి మనం ఈరోజు హస్తా నక్షత్రం ఒకటో పాదం, ఇది సోమేశ్వరం శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారు. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, మనకి రామచంద్రపురం దగ్గర నుంచి మండపేట వెళ్ళేటువంటి దారిలో మనకి మాచవరం తగులుతుంది. మాచవరం నుంచి మనం కుడి పక్కకి తిరిగినట్లయితే మనకి సోమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం కనిపిస్తుందండి. ఇది రోడ్డు వారనే ఉంటుంది. చాలా పెద్ద దేవాలయం ఇది కూడాను. పంచ మనకి అష్ట సోమేశ్వరాల్లో కూడా ఇది ఒక దేవాలయంగా ఉంటుందండి. మరి మనం చక్కగా ఈ యొక్క చాలా పెద్ద దేవాలయం అండి. ఇదంతా కూడా చాలా విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ అష్ట సోమేశ్వరాలు ఏంటి అనేది కూడా మనకి బోర్డు అయితే కనిపిస్తుంది. అందరూ చూడండి. మరి హస్తా నక్షత్రం వాళ్ళందరూ కూడా ఈ స్వామిని ఒకటో పాదం వారు ముఖ్యంగా ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా మరి తొలగిపోతాయండి. హస్తా నక్షత్రం అంటే కన్యారాశిలోకి వస్తుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా వెళ్ళలేని వారు ఉంటే కనుకను మన వీడియో చూసి చక్కగా స్వామిని దర్శనం చేసుకుని మనసా వాచా కర్మణ ప్రార్థన చేసుకోండి. పంచాక్షరి జపం చేసుకోండి. హస్తా నక్షత్రానికి సూర్యనారాయణ స్వామి సవితృదేవత అని చెప్పి చెప్పబడుతోంది. అందువల్ల ఈ యొక్క కన్యారాశికి అధిపతి బుధుడండి. ఆ యొక్క అంటే బుధుడు బుధుడు ఏంటంటే తెలివితేటలను ఇస్తాడు. వ్యాపారం, వ్యవసాయం, అలాగే ఉద్యోగం అన్నీ కూడా చక్కగా అభివృద్ధిలో ఉండాలి అంటే హస్తా నక్షత్రాన్ని మనం దర్శనం అయితే చేసుకోవాలండి. ఈ యొక్క పాదలింగాన్ని అంటే మళ్ళీ హస్తా నక్షత్రం రోజు రెండో పాదం అది కూడా పెట్టడం జరుగుతుంది. అలాగ మనకి చూసుకున్నట్లయితే ఈరోజు హస్తా నక్షత్రం నాలుగు పాదాల వారు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఏదో మన పాదం కదా, మన పాదం కాదు కదా, మనం చూడక్కర్లేదని ఎవ్వరూ కూడా అనుకోవద్దు. ఎందువల్లంటే నాలుగు పాదాలు కలిస్తేనే మనకు నక్షత్రం పూర్తవుతుందండి. అలాగే స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళడం అయితే జరుగుతోందండి. ఇప్పుడు నందీశ్వరుని దండం పెట్టుకోండి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాన్ దాతుమర్హసి. నందీశ్వరుని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటేనే మరి స్వామిని దర్శనం చేసుకున్న ఫలితం అది కూడా వస్తుంది. మరి అందరూ కూడా ఒక్కసారి స్వామివారిని దర్శనం చేసుకోండి.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి ఈ వీడియోని. అలాగే మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. ఎందువల్ల అంటే మనం చేసినటువంటి యొక్క సంకల్పంలో ఈ నక్షత్ర పాదలింగాలలో చాలా శ్రమతో కూడినటువంటిది. మీ అందరి కోసం కూడా అది మన అదృష్టంగా భావిస్తూ ఇవన్నీ కూడా ఎంత శ్రమైనా సరే నేను కష్టపడి ఇవన్నీ కూడా చేసి అందరికీ దర్శనం చేయించాలనేటువంటి మంచి ఉద్దేశంతో చేస్తున్నాను. హరి ఓం తత్సత్.